కొండలు కూడా విపరీతంగా ఉంటాయి, కనిపిస్తుంటాయి. అది ఎక్కి దిగడం అనేది మీకు నల్లమల ఒక మైదాన ప్రాంతాల్లో ఉంటుంది. కానీ మీకు ఆ ప్రాంతం మీరు ఎలాగ అడ్జస్ట్ అయ్యారు మరి?
మాకు చాలామందికి ఏంటంటే నల్లమలనే హార్డ్ అనిపిస్తుంది.
అవునా?
విపరీతమైన రాళ్ళు, వాటర్ సోర్స్ తక్కువ, ముఖ్యంగా ప్రజలతో సంబంధాలు చాలా పరిమితం. ఏఓబిలో ఎక్కినా కొద్దీ నీకు మెత్తటి మట్టి ఉంటుంది, మెత్తటి మట్టి, వాతావరణం కూడా చల్లటి వాతావరణం ఉంటుంది. నీకు స్లోగా వెళ్తే అలుపు రాదు. ఇక మానసిక స్థితి ఏంటంటే ఎంఎల్ఎం మెడిసిన్ ఉన్నంతకాలం ఏదైనా పనిచేయదు. అదే అంటుంటాడు సాకేతు. ఒక ఆయన అడిగాడట సాకేత్కి, మీరు ఇంత వీక్గా ఉన్నారు, మీరు ఎట్లా పనిచేస్తున్నారంటే మాకు మంచి మెడిసిన్ ఉందండి అని అన్నట. ఏం మెడిసిన్ అంటే ఎంఎల్ఎం అంట. అంటే ఏంటంటే మార్క్సిజం, లెనిజం, మావోయిజం, ఈ మెడిసిన్ ఉన్నంతకాలం ఎవరు వదిలిపెట్టలేరు అని చెప్పి అన్నాడు. అది ఉన్నంతకాలం యా అంటే తిండి ఒకటి నల్లమల్ల కంటే బెటర్ ఫుడ్డే. కాకపోతే ఏంటంటే కొంత అడ్జస్ట్ కావాలి. అక్కడ దొరికేది నేచురల్ ఫుడ్, సామలు, తైదలు, ఇక్కడ తైదలు సోళ్ళు, తర్వాత బియ్యము, మంచి బెటరు తిండి ఉంటుంది. భాష మెయిన్ సమస్య. అనేక రకాల తెగలు కదా, ఒడియా, నూకదూర, రానా, భగత, కువ్వి, కొటియా. దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 32 తెగల్లో దాదాపు ఒక 20 తెగల వరకు ఏఓబిలో ఉంటాయి.
అవును.
ఇంకా ఒడిశాకి వెళ్తే ఏంటంటే ఇంకెక్కువ కనిపిస్తుంటాయి అన్నట్టు. ఒక 10 గ్రామాల లోపల 10 రకాల తెగలు కనిపిస్తుంటాయి. కలిసిమెలిసి బతుకుతున్నటువంటిది ఉంటుంది. చిన్న తేడాలు అంటే మేము కొంచెం పెద్ద అనేటువంటిది ఒకటి ఉంటుంది, కానీ కలిసిమెలిసి బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అది కొద్దిగా అంటే పని చేయాలనుకున్నప్పుడు
అంటే మీరు ఆ పరిస్థితిని అలవాటు చేసుకోవడానికి ఎన్ని నెలలు పట్టింది అక్కడ?
అంటే టైం అని చెప్పాను. పనిచేస్తున్న కొద్దీ అక్కడ ఏంటంటే విప్లవోద్యమ ప్రభావం తీవ్రంగా ఉంది. ప్రజల యొక్క గొప్ప అంటే వాళ్ళకు ఉన్నటువంటిది ఏంటంటే పార్టీలో పర్సన్స్ని పర్సన్ ఈయన గొప్పోడు అనేటువంటి ఫీలింగ్స్ ఉండవు. ఉన్నంతకాలం వాళ్ళకి ఆమోదిస్తారు. ఎందుకంటే వాళ్ళు మేము వెళ్ళింది ఒక సంవత్సరం 6 నెలలు వెళ్దాం, కానీ వాళ్ళు ఏంటంటే 80 నుంచే చూసుకుంటూ వస్తున్నారు పార్టీని.
అవును.
పోతారెడ్డి పీరియడ్ లోపల దాదాపు 140 గ్రామాలను తగలబెట్టినారు పార్టీ చెప్తున్నటువంటిది. ఏఓబిలో రిప్రెషన్ 85 నాటికి పార్టీ బలంగా లేదు. ఆ టైం నాటికి తీవ్రమైనటువంటి నిర్బంధము, చనిపోవడాలు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో సల్వాజుడుం ఎలాగో అలాగ ఉంది అనేటువంటిది చెప్తుంటారు పార్టీ.
అంటే మీరు వెళ్ళేసరికి ఆ ప్రాంతంలో ప్రధాన సమస్య ఏం కనిపించింది?
తిండి సమస్య మెయిన్ సమస్య, తిండి సమస్య, గవర్నమెంట్ నిర్లక్ష్యం, అంటే అన్ని సమస్యలే. గాలికొండ ఏరియా లోపల ఇప్పుడు ఆ పరిస్థితి లేదని నాకు అనిపిస్తుంది. జీరగంబలు తాగాను, టెంకంబలు తాగాను నేను.
అంటే అన్ని ప్రాంతాలు అట్లా లేదు. ముఖ్యంగా ఏజెన్సీలో కొన్ని గ్రామాలు పాడేరు వైపు వెళ్తే అది లేదు. కానీ నేను పనిచేసిన ప్రాంతంలో మాత్రం ఉండేది. జీరగంబలు అంటే జీరుగు చెట్టు, కళ్ళు చెట్టు పిట్టి తీసి కలిపి తాగినటువంటి అంబలి, అంత తీవ్రమైన పరిస్థితి ఉండేది.
అవును. మరి ఆ సమస్యను అధిగమించడానికి మీ వైపు నుంచి ఏ విధంగా కృషి చేశారు?
ముఖ్యంగా భూములు, సమిష్టి శ్రమ భూములు మెయిన్గా సాగులోకి తీసుకురావడం అనేటువంటి పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రోగ్రాం. నేను వెళ్ళకముందు అక్కడ విప్లవ ప్రజా కమిటీ అంటే జనతన సర్కార్ ఏదైతే అంటారో అక్కడ ఏర్పాటు చేసినారు. అయితే అది సక్సెస్ కాకుండా ఉంది. కానీ అంతకుముందు 95 నుంచే గ్రామరాజ్య కమిటీ నిర్మాణం చేసి భూ పంపిణీ కార్యక్రమం దాదాపు స్టార్ట్ అయింది. పార్టీ వెళ్ళిన తర్వాత ఫస్ట్ తీసుకున్న ప్రోగ్రాం అడవిని ఆదివాసుల ప్రజలకు చేయడం అనేటువంటిది మెయిన్. దాని నుంచి కొంత సమస్య తగ్గింది. ఇక పార్టీ దాని డెవలప్మెంట్లో ఏంటంటే సాగు భూములను తీసుకురావడం అనేటువంటిది. అప్పుడు ఒక ప్రాబ్లం ఏమంటాడు అంటే ఇప్పుడు ఉన్న సెక్రటరీ అప్పుడు తను నంబల కేశవరావు అక్కడ ఫస్ట్ తను ఫౌండర్ ఒక రకంగా దున్నేవారికే భూమి అనేటువంటిది ఏదుందో ఒక నినాదం తీసుకున్నారు. పీపుల్ చెప్తారు గుండె దమ్ము ఉండాలి కొండపోడు నరకాలి అనేటువంటిది ఒక నినాదం. దాని కిందనే అందరూ సమీకృతులైనారు అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ నుంచి పోవడం అనేటువంటిది. అయితే అక్కడ చేసిన పొరపాటు ఏంటంటే కంట్రోలింగ్ లేదు. అక్కడ తెలివైనటువంటి మున్సబు వ్యవస్థ, గ్రామ ఆధిపత్య శక్తులు ఎవరైతే ఉన్నారో ఎక్కువ నరికించుకుని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. దాంతో ఏమైందని చెప్పేసి మళ్ళీ తిరిగి వాళ్ళ మీద స్ట్రగల్ చేయాల్సిన పరిస్థితి ఒకటి ఏర్పడింది.
అంటే వీటితో పాటు కరువు దాడులు కూడా చేశారు కదా అప్పుడు.
అవును, కరువు దాడులు ముఖ్యంగా జీసీసీ మీద, తర్వాత కొన్ని ల్యాండ్ లార్డ్స్ అంటే ఇక్కడ ఉన్న టైపు ల్యాండ్ లార్డ్స్ ఊహించలేము మనము.
అవును అవును.
ఎక్కువ అంటే వాళ్ళు శ్రమ చేస్తారు, ఎక్కువ శ్రమను దోపిడీ చేస్తారు. శ్రమలో పాల్గొంటూ శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ మీద గవర్నమెంట్ జీసీసీ డిపోల మీద దాడి చేసి వాళ్ళకు చేసినటువంటివి ఉన్నాయి. తర్వాత మెయిన్గా భూమిని అందుబాటులో తీసుకురావడము, దాని నుంచి కొంత మేరకు నివారించగలిగినాం. మెయిన్ సమస్య ఇంకా మౌలిక సమస్యలు విద్య, వైద్యం. నేను వెళ్ళినప్పుడు దాదాపు లోపల నేను పనిచేసిన ప్రాంతంలో ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్ లేడు. ఒకే ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్ చౌడుపల్లి, చీడిపల్లి అని ఒక ఊరు ఉండేది. దాదాపు 120 ఇండ్లు ఉండేటివి. అదే పెద్ద ఊరు. అక్కడ ఒకే ఒక్క స్టూడెంట్ ఉండేవాడు. నేను 2010 నాటికి ఏంటంటే సల్దిగడ్డ ఒక ఊర్లో ఒక ఎంబీబీఎస్ చదువుతున్న కుర్రోడిని చూశాను నేను. ఫస్ట్ టైం నాకు ఒక సంతృప్తికరం అనిపించింది. ఇప్పుడు నేను విప్లవోద్యమం నుంచి వచ్చే ఆ ఏరియా రిపోర్టు కంటిన్యూగా యోగులో భాగం కాబట్టి ప్రతి గ్రామం నుంచి డిగ్రీ చదువుతున్న పిల్లలు ఉన్నారన్నట్టు చాలామంది. ఇంకా ఇంజనీర్ చదువుతున్నటువంటి వాళ్ళు నాకు తెలియదు, కానీ ఇంటర్మీడియట్ కామన్ అయిపోయింది. పార్టీ నేను వెళ్ళకముందు అక్కడ స్కూల్స్ ఓపెన్ చేసింది, ఒక 2 స్కూల్స్. దాదాపు ఆ స్కూల్స్కి ఒక 8 గ్రామాల ప్రజలు విద్యార్థులు వచ్చేవాళ్ళు. కొన్ని చెక్ డ్యాముల నిర్మాణాలు అయినాయి. ముఖ్యంగా నీళ్ళు, శుభ్రమైన నీరు కోసం చాలా కార్యక్రమాలు చేపడుతుంది, అప్పటికే చేపట్టి ఉన్నది. మేము దాన్ని కంటిన్యూ చేసాం మేము.
అంటే ఈ కార్యక్రమంలో నిర్బంధం ఏ విధంగా ఎదుర్కొన్నారు?
అంటే ఇప్పుడు పార్టీ చెప్పేది ఏంటంటే పాలిటిక్స్, డెవలప్మెంట్స్ చేయడం అనేటువంటిది చేస్తే అది ఆర్థికవాదంలోకి వెళ్ళిపోతుంది.
అందుకే సాకేత్ అనేవాడు ఎప్పటికీ ఏమంటాడంటే ప్రజలకి రాజకీయాలు చెప్పాలి ఎక్కువ. నువ్వు ఒక మీటింగ్ ఉన్నదే అనుకుంటే 70% పాలిటిక్స్ ఉండాలి, 30% వాళ్ళ సమస్యలు మాట్లాడాలి అంటాడు. అది ఫెయిల్యూర్ అవుతూ వచ్చింది. ఎందుకు అని చెప్పేసి అంటే పాలిటిక్స్తో ఉన్నటువంటి ప్రజలు ఎంత నిర్బంధం కావచ్చు, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా నిలబడతారు. అదే సమస్యలు మేరకి మాట్లాడినామనుకో, సమస్యలు పరిష్కారం అయితే ఆర్థిక దృక్పథం ఉంటుంది, నువ్వు పరిష్కరిస్తే తర్వాత ఇంకొకరు పరిష్కరిస్తారు. ఈ విషయం ఇక్కడ సమస్య అయింది మాకు. ఏమైందని చెప్పేసి అంటే గవర్నమెంటు సంస్కరణలు తీసుకురావడం మొదలుపెట్టింది. మేము ఒక 5-6 ప్యాకెట్స్లో జనతన సర్కార్లు ఏర్పాటు చేసాం. దాంట్లో బెటర్గా పనిచేసిన 4. ఈ నాలుగిట్ల లోపల మేము ఏమైతే ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటామో అవే సంస్కరణలు గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేసేది. కొన్ని ప్యాకెట్స్ వ్యతిరేకించినాయి, ఇన్ని సంవత్సరాలు లేని గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది అని చెప్పేసి అని. నిర్బంధము అంటే నేను అనేది ఏంటంటే ఒక్క సాయుధ దాడి అనను, ఒక్క ఊరి మీద 12 రకాల నిర్బంధం స్టార్ట్ అయింది. సంస్కరణలు ఇంప్లిమెంటేషన్ చేసినారు, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, మతము, డిపార్ట్మెంటు, చివరికి ఏంటంటే ఒక ఊరు వాళ్ళైతే సంతలకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. మేము పలానా గ్రామం వాళ్ళము అని చెప్పలేని పరిస్థితి. అన్నీ నిలబడ్డారు, నిలబడ్డారు, నిలబడ్డారు. తర్వాత సాయుధ దాడి తీవ్రమైన తర్వాత ఎప్పుడు కానీ ఏంటంటే ఒక్క దాడి పై స్థాయిలో వెళ్ళినప్పుడు దానికి అనుగుణంగా ఎత్తుగడలు లేనప్పుడు ఏంటంటే అక్కడ సమస్య వస్తుంది. దాంట్లో సకాలంలో ఎత్తుగడలు తీసుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, నాయకత్వం అక్కడ అందుబాటులో ఉండలేని పరిస్థితి, పార్టీలో కొనసాగుతున్న డీవియేషన్స్, వ్యక్తుల లోపల ఉన్నటువంటి డీవియేషన్స్, దీనివల్ల దాదాపు దెబ్బతిన్నది అక్కడ మూమెంట్. కానీ పార్టీ వెళ్ళలేకపోయినా ప్రజలకి, ఎందుకంటే అనేక నిర్బంధాలు చూసుకుంటూ వచ్చారు వాళ్ళు.
అంటే మీరు ఇప్పుడు వెళ్ళిన గాలికొండ ఏరియాతో పాటు ఎంతకాలం పనిచేసి తర్వాత ఎక్కడికి వెళ్ళారు?
నేను 2003 కమాండర్ బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పుడు 3 దళాలు ఉండే ఒకటే ఏరియా పరిధి లోపల. 2004లో సెక్రటరీ బాధ్యతలు తీసుకున్నాను అక్కడ. 6లో డీసీ మెంబరు జిల్లా కమిటీ బాధ్యతలు అక్కడే తీసుకున్నాను. 10 వరకు అక్కడే పనిచేసాను, 12 వరకు.
2012 వరకు.
12 వరకు.